హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మాత్రం ప్రతిసారి బ్లౌజులు, డిజైనర్ బ్లౌజెస్, లంగాలు, బ్లౌజులు అనేటివి మొత్తం అవే స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు మాత్రం కొంచెం డిఫరెంట్గా, అంటే ఇది డ్రెస్ అనేది పండగ కోసం వచ్చింది కాబట్టి ప్లాజా పాయింట్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. ఈ ప్లాజా పాయింట్ కటింగు లెంత్ ఎట్లా తీసుకోవాలి, నడుము లూజు, హిప్ లూజ్ అనేది ఎలా కరెక్ట్గా మెజర్ తీసుకొని ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూడండి. ఫస్ట్ ఇక్కడ నడుము దగ్గర నుంచి కింది వరకు పట్టి, మనం కింద పట్టీకి ఎంత అయితే ఉంటుందో ఇలా ఫార్టీ వన్ ఇంచెస్ ఉంది. అంటే మనం మొత్తం టోటల్గా లెంత్ ఎంత ఉందో అంతా మనం ఖర్చులకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఫార్టీ వన్ ఇంచెస్ లెంత్ అయితే తీసుకోవాలి. ఇది కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోతుందా లేదో చూసుకోవాలి. ఇట్లయితే సరిపోతలేదు లెంత్. నేను ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ పైన పెట్టినా అండి క్లాత్, నాలుగు మడతలు వేసుకున్నా చూడండి. ఇట్లా వేసి ఈ మడతతో వేస్తే మనకు కరెక్ట్గా లెంత్ అనేది సరిపోతలేదు. మడత అనేది చేంజ్ చేయాలి. హైట్ మనకు సరిపడేటట్టు ఉండాలి కదా. ఫార్టీ వన్ ఇంచెస్ అంటే ఖర్చులతో పోను మనకి forty three, forty four, forty five అట్లా ఉండాలి క్లాత్. ఈ క్లాత్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు లెంత్ ఒకసారి చూసుకోవాలి. ఎంత మనకి అసలు ఖర్చు కాకుండా నార్మల్గా ఫార్టీ వన్ ఇంచెస్ రావాలి. కరెక్ట్గా ఫార్టీ వన్ ఇంచెస్ ఉంది. ఇలా చిన్నగా కొంచెం ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా పట్టి అనేది ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ఇక్కడ ఖర్చు కోసము ఒకటి కూర ఉంది కాబట్టి కూర తీసేయాలి. వన్ ఇంచు ఖర్చు కోసం ఉంచుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసినానండి. ఇక్కడ ఫార్టీ ఇంచెస్ ఉంది, ఫార్టీ ఇంచెస్ ఉంది. మనకు ఫార్టీ వన్ ఇంచెస్ రావాలిగా. పట్టి అనేది కొంచెము పైనకి పెట్టుకోవాలి. ఇది తీసేస్తే మనకి ఇక్కడికి మెజర్ వస్తుంది. అంటే ఇక్కడ నుంచి చూసుకుంటే కరెక్ట్గా థర్టీ నైన్ అండ్ హాఫ్ ఉంది. అంటే ఇక్కడ మనకి ఇంచున్నర తక్కువ వస్తుంది. ఇంచున్నర మనం ఇక్కడ పట్టి అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఈ నడుము లూజ్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. టోటల్గా ఇప్పుడు రౌండ్ ఈ నా ఈ మనం మెజర్మెంట్కి ఇచ్చారు కాబట్టి, లేదంటే బాడీ మెజర్మెంట్ ఇచ్చేటట్టయితే బాడీ మెజర్మెంట్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉంది అంటే టోటల్గా ఫిఫ్టీ ఇంచెస్. కానీ మే సన్నగా ఉంటుందండి, అంత లూజ్ అవసరం లేదు. నేనేమో ఫార్టీ ఇంచెస్ తీసుకుంటున్నా, టెన్ ఇంచెస్ తగ్గిస్తున్నా. టెన్ ఇంచెస్ తగ్గిస్తే దీంట్లో డివైడెడ్ బై ఫోర్ చేయండి, ప్లస్ వచ్చిన దాన్ని ప్లస్ త్రీ యాడ్ చేయండి. వచ్చి ఇప్పుడు ఇది ఏదైతే వస్తుందో మనకి ఇక్కడ పైన హిప్ పైన మనం మెజర్మెంట్ అనేది తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అంటే కొంచెము ఈ మీద హిప్ లూజ్ అనేది ఫార్టీ చాలా సన్నగా ఉంటుంది, కానీ అది పాయింట్ అనేది కరెక్ట్గా లేదు. ఇక్కడ ఎంత అయితే వస్తుందో డౌన్ కూడా అంతే తీసుకోవాలి, థర్టీన్ ఇంచెస్. దీంట్లో కటింగ్ పెద్దగా ప్రాబ్లం ఏం లేదండి, ఈజీగానే అయిపోతుంది. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ థర్టీన్ ఇంచెస్ తీసుకోండి, ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ two and half extra mark చేసుకోండి. టూ అండ్ హాఫ్ దగ్గర నుంచి ఇలా చిన్నగా కర్వ్ అనేది తీయండి, ఓకేనా. ఇలా కర్వ్ తీసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ టీజ్గా కింద ఇక్కడ ఎంత అవుతుందో ఇక్కడ ఎంత థర్టీన్ తీసుకున్నాం. ఇక్కడ థర్టీన్ తీసుకున్నప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ తగ్గించి ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోండి. ప్లాజాకి ఇంత సరిపోతుందండి మనకి. ఇప్పుడు కొంచెం కరువు వచ్చేలాగా, కరువు స్కేల్ ఉంటే కరువు, లేదంటే నార్మల్గా ఇట్లా కొంచెం క్రాస్గా వచ్చేటట్టు మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదండి కటింగు, ప్లాజా కటింగు. దీనికి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. వీలైతే కొంచెం ఎక్స్ట్రాగా ఖర్చు కోసము మీరు ఎంతైతే ఖర్చు పట్టుకుంటారో అంత ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టుకున్నా ఓకే, పెట్టుకోకపోయినా దీంట్లో లోపల నుంచి అయినా కానీ తీసేసుకోవచ్చు. అంటే కస్టమర్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టండి అది ఇది అని అంటారు కదా, అన్న వాళ్ళకి ఏ రకంగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఆ రకంగా తీసుకోవాలి. సేమ్ అండి, ఇంతేగా కటింగ్ చేసేస్తున్నా. ఇక్కడ కింద ఎందుకు వన్ ఇంచ్ అంటే డబుల్ ఫోల్డింగ్, చిన్నగా సన్నగా డబుల్ ఫోల్డింగ్ చేయడం కోసము. నేను ఎక్స్ట్రా మార్క్ చేసినా కానీ సేమ్ కాకపోతే దీనంతనే కటింగ్ చేసేస్తున్నా. ఇలా ఇక్కడ చిన్న చిన్నగా టక్స్ ఇస్తే జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం పట్టేసినట్టు కూడా క్లాత్ అనేది ఉండకుండా మనకి జాయిన్ చేసేటప్పుడు ఈ కచ్చకలను చూసుకుంటా చిన్న చిన్నగా రెండు ఈక్వల్గా వస్తున్నాయా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన పార్ట్ దగ్గర చిన్న సెంటర్ పాయింట్ చూసుకోవడం కోసం ఇది ఎంత అవుతుందో దీనికి కరెక్ట్గా ఈక్వల్గా పట్టి అనేది చూసుకోవాలి.
ఇట్లా థర్టీన్ ఇంచెస్ ఉంది కదా, మనకు ఖర్చు ఓను ట్వెల్వ్ అండ్ హాఫ్ అట్లా వస్తుంది. అంటే ట్వంటీ ఫైవ్ ఇట్లా దీన్ని ఓపెన్ చేస్తే twenty five twenty five fifty inches దాకా వస్తుంది. అట్లా మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని మనము కొలతలు అనేవి కరెక్ట్గా తీసేసుకుంటే ప్లాజో పాయింట్ అయితే కరె కటింగ్ అంటే చాలా ఈజీనండి, పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇక్కడ విడ్త్ ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం కిస్తా హైట్ కూడా పెంచుకోవాల్సి వస్తుంది. ఇది ఒకటి చిన్న చూసుకుంటూ మీరు మెజర్మెంట్ తీసేసుకుంటే కరెక్ట్గా మనకి పాయింట్ కటింగ్ అయితే అయిపోతుందండి. ఇక్కడ నేను రెండు పీసెస్ తీసుకుంటున్నా. ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి మనకు థర్టీన్ అంటే ట్వంటీ సిక్స్ ఇంచెస్ రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసేస్తే సేమ్ ఈక్వల్గా దీని అంతా పెట్టేసుకొని మనం ఇంచున్నర ఏదైతే తక్కువ ఉందో ఆ ఇంచున్నరని కవర్ చేస్తూ మనము పట్టీ అనేది పెట్టేసేయాలి. ఇలా ఒక త్రీ ఇంచెస్ విడ్త్ తోటి మనము కటింగ్ చేసేస్తే ఖర్చులకు ఓను త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇలా ఈ మిగిలిన క్లాత్ అనేది మనకి పైన నాడ కుట్టడానికి సెట్ అవుతుంది, లేదంటే మనము ఎలాస్టిక్ కూడా యాడ్ చేయొచ్చు. ఎవరి కస్టమర్ ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు ఏ రకంగా అడిగితే ఆ రకంగా ఎలాస్టిక్ పెట్టచ్చు, లేదంటే నాడ కూడా స్టిచ్ చేసి ఇవ్వచ్చు. ఇదండి ప్లాజా కటింగ్. మీకు వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకొకటి ఏంటంటే అప్డేట్, నాకు వచ్చింది మాత్రము ఎంబ్రాయిడింగ్ కానివ్వండి, గొలుసు కుట్టు, కాజా కుట్టు, ముడి కుట్టు లాంటి ఇట్లాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్ సంబంధించిన అవన్నీ కూడా చూపించడానికి ఇంట్రెస్ట్తో మేము ముందుకు వస్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే సారీ పెయింటింగ్ కూడా, దాంతోపాటు సారీ టాజిల్స్, సారీ ప్లేటింగ్ అని అంటే మనము సారీ అనేది మంచిగా ఫోల్డింగ్ చేసేది ఉంటుంది కదా, దాన్ని కూడా మన ఛానల్లోకి అయితే ముందు ముందు అవన్నీ కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయింట్ కటింగ్ మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి.